దేవర మూడో సాంగ్ పై రేణు దేశాయ్ షాకింగ్ కామెంట్స్. దావూది అంటూ లేటెస్ట్ గా ఒక వీడియో సాంగ్ ని రిలీజ్ చేసింది టీమ్. కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా మన ముందుకు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ నెల 27వ తేదీన సినిమా రిలీజ్ కి సిద్ధమవుతుండగా ఒక్కొక్క సినిమాకి సంబంధించిన అప్డేట్ ని రిలీజ్ చేస్తున్నారు. సో ఇక పాట పాడిన విషయానికి వచ్చినట్లయితే మరి నకీష్ అజీజ్, ఆకాష్ అలాగే తెలుగులో పాడగా హిందీలో, కన్నడ భాషల్లో వాళ్ళే ఆలపించారు. అలాగే నకాష్ అజీజ్, రమ్య బెహరా తమిళంలోనూ మలయాళంలో పాడారు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పణలో ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్స్ పైన మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే ప్రొడ్యూస్ చేస్తున్నారు. బాలీవుడ్లో మరి స్టార్ సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో విలన్గా చేస్తున్న సంగతి తెలిసిందే. ఫస్ట్ పార్ట్ దేవరా రాబోతోంది మనకు 27th of September. So Devara part 1 రిలీజ్కి సిద్ధమవుతున్న నేపథ్యంలో తాజాగా వచ్చినటువంటి దావూద పాట అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అంటూ చెప్తున్నారు రేణు దేశాయ్. రేణు దేశాయ్ తాజాగా ఈ సాంగ్ని చూశారు. ఎన్టీఆర్ని ఇలా డాన్స్ చేసి చూసి 4 ఏళ్ళు అవుతోందని, ఎన్టీఆర్ డాన్స్ అంటే నాకు చాలా ఇష్టం, దేవరాలో వచ్చిన దావూది పాట చాలా చాలా క్యాచీ ట్యూన్స్తో చాలా బాగా రాశారని, మ్యూజిక్ అలాగే రిలీజ్ అలాగే లిరిసిస్టులు తమ పని చూపించారంటూ మెచ్చుకున్నారు రేణు. సో తాజాగా రేణు చేసిన కామెంట్స్కి దేవరాకి సంబంధించి అభిమానుల ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీగా పెరిగిపోతోంది. దేవరా సినిమాకి సంబంధించి ఇప్పుడే ఇలా ఉంటే ఇక ముందు ముందు ఇంకా ఎలా ఉంటుందోనని అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో అమేజింగ్ అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. దావూది చూసి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ మోడ్లో అయితే ఈ పాటను చూస్తున్నానంటూ చెప్తున్నారు పవన్ మాజీ భార్య రేణు దేశాయ్.